गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि विष्णुनुते भगवति देशिति भक्तकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। धनुजनिरोषिणि दिविसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
Chennai నుండి 83 కిలోమీటర్ల దూరంలోను, నెల్లూరుకు 100 కిలోమీటర్ల దూరంలో చక్కని రైలు, రోడ్డు రవాణా సౌకర్యాలు కలిగి చాలా ప్రసిద్ధి చెందిన చెంగాళమ్మ గుడి ఉంది. తలపై నాగపడగ కలిగి 8 చేతులతో ఉండే అమ్మవారు బహుళ ప్రసిద్ధి కలిగిన అమ్మవారు. స్థల పురాణం ప్రకారం కొన్ని సంవత్సరాల క్రితం సూళ్లూరుపేటకు ఈ ఊరిని శుభగిరి అని పిలిచేవారు. ఊరికి పశ్చిమంగా కాళంగి నది ప్రవహిస్తుండేది. కొందరు పశువుల కాపర్లు ఈత కొరకు దిగ్గా అందులో ఒకడు సుళ్ళు తిరుగుతున్న నీటి ప్రవాహంలోనికి లాక్కుని పోతుండగా ఆసరాగా చేతులకు తగిలిన రాతిని పట్టుకోగా అది అతడిని ఆ సుళ్ల ప్రవాహం నుండి బయటపడవేయగా అతడు తనతో పాటుగా ఆ రాతిని తీసుకొచ్చి మిగిలిన వారికి చూపి జరిగింది చెప్పాడు. చీకటి పడ్డంతో వాళ్లు పొడవుగా ఉన్న ఆ శిలను అక్కడే పడుకోబెట్టి వెళ్లిపోయారు. మర్నాడు ఉదయం వచ్చి చూడగా పడుకోబెట్టిన రాయి దక్షిణాభిముఖంగా నిలబెట్టి ఉండడం, అది ఒక స్త్రీమూర్తి విగ్రహం అని మహిషాసుర మర్దంలా ఉండటం గమనించారు. దక్షిణాభిముఖంగా తిరిగి నిలబడిన అమ్మవారు 8 చేతులతో కళ్ల కింద రాక్షసుని సంహరిస్తున్నట్లుగా, త్రిశూలంతో రాక్షసుని పొడుస్తున్నట్లుగా ఉంటుంది. అన్ని గుళ్ళల్లో అమ్మవారు మహిషాసుర మర్దినిగా రౌద్ర రూపంతో కోపంతో ఉరిమి చూస్తున్నట్లుగా ఉంటూ భయం గొలుపుతుంది. కానీ ఇక్కడ మహిషాసుర మర్దినిగా అమ్మవారు శాంత స్వరూపంతో నవ్వుతూ దర్శనమిస్తుంది. అమ్మవారిని ఊరి పొలిమేరలోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నించగా ఎంతకు కదలకపోవటం, ఆ రాత్రి ఆ ఊరి పెద్దకు కల్లో కనిపించి తన్ను కదల్చవద్దని చెప్పడంతో అక్కడే ఒక పాక వేసి పూజలు చేయడం మొదలుపెట్టారు. కొంతకాలానికి గుడి నిర్మించిన తర్వాత తలుపులు పెట్టేందుకు ప్రయత్నించగా అప్పుడు కల్లో కనపడి నా దర్శనానికి ఏ సమయంలో వచ్చినా ఇబ్బంది కలగకూడదు కనుక తలుపులు పెట్టవద్దని హెచ్చరించిందట. మర్నాడు చూడగా తలుపులు చేయడానికి తెచ్చిన చెక్కలపై మొక్కలు మొలిచి కనిపించాయట. అప్పటి నుంచి ఆ మొక్కలు ఆ ఆవరణలోనే పెరిగి పెద్దవై ప్రస్తుతం చెంగాళమ్మ వృక్షంగా పిలవడం జరుగుతోంది. ఈ చెట్టును సంతానం కోరి దర్శించుకునేవారు అధికం. అప్పటి నుంచి ఈ గుడికి తలుపులే లేవు. 500 సంవత్సరాలుగా ఈ గుడికి తలుపులు లేకుండానే ఏ టైంలో అయినా పగలు గాని రాత్రి గాని అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. ఎన్నిసార్లు తలుపులు పెట్టాలని ప్రయత్నించినా ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆగిపోతుంది. అప్పటి నుంచి అమ్మ అనుగ్రహం మేరకు తలుపులు లేకుండానే chengalamma parameshwari వారు కొలిచిన భక్తులకు కొంగు బంగారంగా దర్శనమిస్తూ అందరినీ కరుణతో అనుగ్రహిస్తోంది. అమ్మవారి మహిమలు పూర్వీకులు చాలా గొప్పగా చెప్పేవారు. అదేమిటంటే ఆంధ్ర నుంచి మద్రాసుకు వ్యాపార రీత్యా రకరకాల పంటలను తీసుకెళ్లి అమ్ముకునే వ్యాపారస్తులు ఎడ్ల బండుల్లో సరుకులతో వెళ్తూ రాత్రివేళ విశ్రాంతికి సూళ్లూరుపేట chengalamma parameshwari అమ్మ గుడి దగ్గర ఆగి విశ్రాంతి తీసుకునేవారు. ఒకరోజు అమ్మవారు ఒక ముసలమ్మ రూపంలో మిరియాల వ్యాపారస్తుల దగ్గరకు వచ్చి, కాసిన మిరియాలు ఇవ్వండి, తలనొప్పిగా ఉంది, మిరియాలతో కాస్త కషాయం పెట్టుకుని తాగుతానని ఒక మిరియాల వ్యాపారస్తుని అడిగింది. అప్పుడు ఆ వ్యాపారి, పోమ్మా, మా దగ్గర మిరియాలు లేవు, అవి జొన్నలు అని అబద్ధం చెప్పాడు. అప్పుడు ఆ ముసలమ్మ, సరేలే నాయనా, మిరియాలు అనుకుని అడిగాను, అవి జొన్నలైతే వద్దులే అని వెళ్ళిపోతుంది. ఆ వ్యాపారి రోడ్డును పోయి అందరికీ ఇచ్చుకుంటూ పోతే మనకు మిగిలేది ఉంది అని కసిరి నిద్రపోతాడు. మర్నాడు మద్రాసు నగరం చేరుకుని మిరియాల బస్తాలు అమ్ముకోవడానికి గిడ్డంగిలో సరుకును దించుతారు. మిరియాల బస్తాలు విప్పదీస్తే బస్తాలన్నీ జొన్నలుగా మారిపోయాయి. అది చూసిన వ్యాపారికి రాత్రి ముసలమ్మకు మిరియాలు కాదు జొన్నలు అని అబద్ధం చెప్పిన విషయం గుర్తుకొచ్చి, తప్పు చేశాం, ఆమె ఎవరో మహిమగల అమ్మని, ఆమె కోసం మరలా సూళ్లూరుపేట ప్రాంతానికి వచ్చి వాకబు చేయగా జరిగిన విషయం తెలుసుకున్న ఊరి పెద్దలు ఆ ముసలావిడ సాక్షాత్ అమ్మవారు మిమ్మల్ని అలా పరీక్షించిందని నిజం చెప్పడంతో తప్పు తెలుసుకున్న వ్యాపారులు అమ్మవారి విగ్రహం దగ్గర చెంపలు వేసుకుని క్షమాపణగా, అప్పుడు ఒక వ్యాపారి ఒంట్లోకి అమ్మవారు వచ్చి, ఏమిరా, నేను మీ వైపే చూస్తున్నాను, కానీ మీరు నా దేవాలయ మార్గంలో ఉంటూ నన్ను పట్టించుకోకుండా ఉంటారా, అందుకే మీకు ఈ పరీక్ష అని చెప్పి అంతర్ధానమైంది. అప్పటి నుంచి మిరియాల వ్యాపారులు మిరియాల సరుకులతో వెళ్లేటప్పుడు అమ్మ దగ్గర ఆగి పొంగళ్లు పెట్టుకుని దర్శించి వెళ్లేవారు. అప్పటి నుంచి వ్యాపారంలో చాలా లాభాలు వచ్చిన వ్యాపారులు అమ్మవారికి బంగారు గుండ్ల మిరియాల హారం చేయించి ఇచ్చారు. ఆ హారం 500 సంవత్సరాల నుంచి ఇప్పటికీ అమ్మవారి మెడలో అలంకారంగా ఉంటుంది. ఒకసారి గుడికి తలుపులు లేని కారణంగా ఒక దొంగ అమ్మవారి నగలు మిరియాల హారాన్ని దొంగిలించిపోయాడు. అమ్మవారి నగలను తాగిన దొంగ అమ్మవారి కళ్ళు తెరిచి చూసేసరికి అమ్మవారి కళ్ళలో నుంచి వచ్చిన మంటలకు మూర్చిపోయాడు. తెల్లవారి పూజారి వచ్చి చూసి పడిపోయిన దొంగ నీళ్లు కొట్టి లేపేసరికి జరిగిందంతా చెప్పి మహాభక్తుడిగా మారిపోయాడు. ఆ తర్వాత తలుపులు పెట్టాలని చూసినా ఏదో ఒక కారణంతో ఆగిపోతుండటంతో మానుకున్నారు. గాని ఒకసారి ఎలాగైనా తలుపులు పెట్టాలి, చాలా అందమైన తలుపులు చేయించి గుడి ఆవరణలో చెట్టు కానించి ఉదయాన్నే తలుపులు పెడదామని చూస్తే ఆ చెక్క తలుపులు చెట్టులో కలిసిపోయి కనిపించాయి. ఇలా ఇక అమ్మవారికి ఇష్టం లేని పని చేయకూడదంటూ మానుకున్నారు. అలా 500 ఏళ్లుగా తలుపులు లేకుండానే అమ్మవారు దర్శనమిస్తోంది. chengalamma parameshwari దగ్గర సుళ్ళు ఉత్సవం చాలా ప్రత్యేకం. సూళ్లూరుపేటకు ఈ పేరు రావడంలో చెంగాళమ్మ గుడి పాత్ర ఉంది. అది ఎలాగంటే, చెంగాళమ్మ గుడికి ఉత్సవాలు జరిగినప్పుడు ఒక పెద్ద కర్రకు మేకను కట్టి 3 సార్లు గాల్లో తిప్పుతారు. సుళ్ళు తిరుగుతున్న నీటిలో దొరికిన దానికి గుర్తుగా ఇలా తిప్పడం జరుగుతోంది. ఇలా తిప్పడాన్ని సుళ్ళు ఉత్సవం అంటారు. అలాగా ఈ ఊరికి సూళ్లూరుపేట అని పేరు వచ్చింది. ఈ ఆలయాన్ని దర్శించుకునేందుకు రోజు 2000 మంది వస్తుంటారు. షార్ యొక్క ప్రతి ప్రయోగానికి ముందు ఇక్కడ రాకెట్ యొక్క చిన్న నమూనా నుంచి పూజించడం ఆనవాయితీగా వస్తుంది. దీనికి ఇస్రో చైర్మన్ హాజరవటం జరుగుతోంది. PSLV C-14 విజయవంతం కావాలని ఇస్రో చైర్మన్ మాధవ్ నాయర్ సూళ్లూరుపేట చెంగాళమ్మ గుడిలో ప్రత్యేక పూజలు చేశారు.
సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం శ్రీహరికోట ఇక్కడే ఉండటం వల్ల ఇది నెల్లూరులో చాలా ముఖ్యమైన ప్రదేశమైంది. నేలపట్టు పక్షి సంరక్షణాలయం ఇక్కడికి దగ్గరలోనే ఉంది. సూళ్లూరుపేటకు దగ్గరగా పులికాట్ సరస్సు ఉంది. మరిన్ని మంచి వీడియోల కోసం Deva Rahasyam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति देशिति भक्तकुटुम्बिनि।
హాయ్ ఫ్రెండ్స్, మన చుట్టూ జరిగే ఎన్నో అద్భుతమైన విషయాలపై మేం రూపొందించే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు చూడాలంటే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. పక్కనే ఉన్న గంట సింబల్ని మాత్రం నొక్కడం మర్చిపోకండి. Please subscribe Deva Rahasyam. Subscribe చేసుకున్నారు కదూ?